అప్పటి నుండి ఈ భూమి కోసం పోరాటం ఆగలేదు. Bible ప్రకారం ఈ భూమి యూదులకు దేవుడిచ్చిన వాగ్దాన దేశమే. అయినా శతాబ్దాలుగా అక్కడ నివసిస్తున్న పాలస్తీనియన్ల హక్కులు, వారి మానవతా సమస్యల వల్ల ఇది ఒక తీవ్రమైన రాజకీయ వివాదంగా మారింది. ఇలాంటి గొడవల్లో Israel ఉంది. అయినా కానీ వారు వెనక్కి తగ్గడం లేదు. ఏదో ఒక అంశంతో శత్రువుల కళ్ళల్లో పడతారు. వారి శత్రువులు జీర్ణించుకోలేని విషయం యూదులు టెంపుల్ మౌంట్ భూభాగం కోసం ఆశపడడం, ఆ ప్రదేశంలో మూడో మందిర నిర్మాణం చేయాలనుకోవడం. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా పరిశుద్ధ గ్రంథం ప్రకారం యూదులు మూడో మందిరం కడతారు. అలా కట్టాలంటే వారికి ఆ టెంపుల్ భూభాగం కావాలి. టెంపుల్ మౌంట్ యెరూషలేము పాత నగరం, ఓల్డ్ సిటీ ఆఫ్ జెరూసలేంలో ఉంది. ఈ పాత నగరం తూర్పు యెరూషలేం, ఈస్ట్ జెరూసలేం పరిధిలోకి వస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన ఆరు రోజుల యుద్ధంలో Israel తూర్పు యెరూషలేమును జోర్డాన్ నుండి స్వాధీనం చేసుకుంది. అప్పటి నుండి ఈ ప్రాంతం మొత్తం Israel యొక్క సైనిక మరియు రాజకీయ నియంత్రణలో ఉంది. Israel యెరూషలేమును తన ఇన్విజిబుల్ క్యాపిటల్గా ప్రకటించుకుంది. పాలస్తీనియన్లు తూర్పు యెరూషలేమును తమ భవిష్యత్ పాలస్తీనా దేశానికి రాజధానిగా కోరుకుంటున్నారు. అంతర్జాతీయ చట్టాల ప్రకారం తూర్పు యెరూషలేము Israel ఆక్రమించుకున్న ప్రాంతంగానే పరిగణించబడుతోంది మరియు చాలా దేశాలు దీనిని Israel భూభాగంగా గుర్తించలేదు. టెంపుల్ మౌంట్ యొక్క భద్రత Israel చేతిలో ఉన్నప్పటికీ దానిపై ఉన్న మసీదుల రోజువారీ పాలనను జోర్డాన్కు చెందిన ఇస్లామిక్ వక్ఫ్ అనే మతపరమైన సంస్థ చూసుకుంటుంది. ఇది ఒక చారిత్రక ఒప్పందం. పాలస్తీనియన్ల దృష్టికోణంలో టెంపుల్ మౌంట్ ఆక్రమిత పాలస్తీనా భూభాగమైన తూర్పు యెరూషలేములో ఉంది. కాబట్టి వారి ప్రకారం అది పాలస్తీనా ప్రాంతమే. Israel దృష్టికోణంలో టెంపుల్ మౌంట్ విభజించడానికి వీలు లేని రాజధాని అయిన యెరూషలేములో ఉంది. కాబట్టి అది Israel భూభాగం. అంతర్జాతీయ సమాజం యొక్క దృష్టికోణంలో ఇది ఒక వివాదాస్పద ఆక్రమిత ప్రాంతం. దీని తుది స్థితిని Israel పాలస్తీనా శాంతి చర్చల ద్వారానే నిర్ణయించాలని ఎన్నో ఏళ్లుగా ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో Israel ఏం చేయబోతుందో చూడాలి. అనేక మంది ఇది క్రీస్తు విరోధి కేంద్రంగా ఉండి చేయబోయే ఒప్పందానికి దారితీస్తుందని భావిస్తున్నారు. పరిస్థితులు చూస్తే అలానే ఉన్నాయి. దేవుడు యూదులతో వ్యవహరించే సమయం దగ్గర పడింది. వారి మెస్సయ్యను ఎదుర్కొనే కాలానికి యూదులు ప్రవేశించబోతున్నారు అనడానికి Israel దేశంలోని పరిస్థితులు సూచనగా ఉన్నాయి. అందుకే మొదటి రాకడలో యేసుక్రీస్తు ఆయన రాకడ సూచనగా అంజూరపు చెట్టును చూడండి అన్నారు. అనగా Israel దేశాన్ని చూడండి, దాన్ని కనిపెట్టుకుని ఉండండి అన్నారు. ఎప్పుడైతే టెంపుల్ మౌంట్ భూభాగం యూదులకు దక్కుతుందో, Israel దేశంలో మూడో మందిరం ఉంటుందో, అది మెస్సయ్య రాక సమయం అయ్యింది అని అర్థం. క్రైస్తవులకైతే ఇది ఎత్తబడే సమయం దగ్గర పడుతుంది అని అర్థం. దేవుని చిత్తమైతే రాబోతున్న వీడియోలలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Jesus coming soon, so be prepared.